Hi hello good morning friends, welcome back to our channel Mom and Me talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరు అందరూ కూడా సూపర్ సిబి సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. సో మార్నింగ్ మార్నింగే పని మీద బయటకు వచ్చేసా అనమాట. ఈ మధ్య ఎక్కువ మెట్రోలో ట్రావెల్ చేస్తున్నా అండి. బై రోడ్లో వెళ్ళేదానికన్నా మెట్రోలో వెళ్తే హాఫ్ ఆఫ్ the టైంలోనే రీచ్ అయిపోవచ్చు అనమాట. ఎస్పెషల్లీ లాంగ్ డిస్టెన్స్ అయ్యి వెళ్ళాలి అని అంటే నేను మెట్రోలోనే ట్రావెల్ చేస్తున్నాను. అండ్ బాగా ఎండగా ఉండేసరికి ఇంకా వాటర్ బాటిల్ క్యారీ చేస్తున్నా. ఈ రోజు వాటర్ బాటిల్ మర్చిపోయా, అయినా సరే గుర్తు పెట్టుకొని కొనుక్కున్నా పర్వాలేదని వాటర్ బాటిలే కొనుక్కున్నా అనమాట. వాటర్ బాటిలే తాక్కుంటూ కొంచెం కొంచెం సిప్ చేసుకుంటూ వెళ్తున్నా. ఈ మధ్య వాటర్ కన్సంప్షన్ బాగా తగ్గిపోయింది నాకు. I can feel it, like నా బాడీ కూడా అరుస్తుంది అనమాట, అల్లో కొంచెం వాటర్ అయితే లేనని చెప్పి. సో అందుకని గుర్తు పెట్టుకొని వాటర్ బాటిల్ దగ్గర పెట్టుకుని కొంచెం కొంచెం అన్నా సిప్ చేస్తూ ఉంటున్నా. అదేంటోనండి, పనిలో పడితే నేను నీళ్ళు తాగడం మర్చిపోతా. ప్రతిసారి అందరూ తిడుతుంటారు నన్ను, నేను అదే మర్చిపోతూ ఉంటాను. అండ్ ఇంకా మార్నింగ్ నుంచి తిరిగి తిరిగి ఇంకా ఈవినింగ్ కల్లా ఇంటికి చేరుకోవాలి అని అనుకున్నాను. ఎందుకంటే ఇది ధనత్రయోదశి రోజు అనమాట వ్లాగ్. కరెక్ట్గా నేను అప్పుడే ఊరు నుంచి వచ్చాను, పండగ ముందే ఊరు నుంచి Hyderabad వచ్చాను అనమాట. సో ఇంకా వెళ్ళిన తర్వాత మళ్ళీ అన్ని అరేంజ్మెంట్స్ ఉంటాయి కదా అన్నట్టుగా ఇంకా పనులన్నీ ఫినిష్ చేసుకోవాలి నేను అనుకున్నాను. మొత్తానికి అన్నీ అయిపోయి ఈవినింగ్ కల్లా ఇంటికి చేరిపోయానులేండి. ఇంకా పండగ ముందే వచ్చాను కాబట్టి పండగ హడావిడి ఇవన్నీ అయితే ఉంటాయి కాబట్టి ముందుగానే నేను ఊరు వెళ్ళే ముందే టైలర్కి శారీకి బ్లౌజ్ కుట్టడానికి ఇచ్చేసా అనమాట. అంటే అసలు నేను ఊరెళ్తాను నాకే తెలియదులేండి, బట్ పండగకి బ్లౌజ్ అయితే కావాలి కదా అని చెప్పి నేను ముందే టైలర్కి ఇచ్చేసా. పండగలో అంటే మనకి హడావిడి అయిపోతుంది అని చెప్పి. అండ్ బ్లౌజ్లు ఏంటంటే ఈ మధ్య వర్క్ బ్లౌజ్లు అలా కాకుండా కొంచెం డిఫరెంట్ కాన్సెప్ట్లో కొంచెం డిజైనర్ బ్లౌజ్లు అలాగా స్టిచ్ చేయించడం ఇప్పుడు ట్రెండ్ అవుతుంది కదా. సో ఈ sari blue and red sari అనమాట. ఇది నేను దసరా షాపింగ్ అప్పుడు తీసుకున్నదే. సో ఆ శారీకి బ్లౌజ్ కుట్టిస్తున్నాను. ఇది ఎలా అంటే ఒకలాంటి ట్రెడిషనల్ శారీ కదా, దానిపైకి కొంచెం డిఫరెంట్ గా ఆ బార్డర్ అదంతా వచ్చేలాగా బ్లౌజ్ స్టిచ్ చేయించాలనుకున్నాను అనమాట. ఇది Drape Sutra అని చెప్పి మనకి ఆ, Nacharam లో ఉంటుందండి. నాకైతే రీసెంట్ టైమ్స్ లో పర్ఫెక్ట్ గా నాకు తగ్గట్టుగా నా ఐడియాస్ కి నా పర్సనాలిటీకి సెట్ అయ్యేలాగా స్టిచ్చింగ్ బ్లౌజులు కుదురుతున్నాయి అంటే వీళ్ళ దగ్గర అని చెప్పొచ్చు. ఎందుకంటే నేను ఈ మధ్య కాలంలో నా లైట్ కలర్ బ్లౌజ్ కానివ్వండి, ఆ వినాయక చవితికి కట్టుకున్న బ్లౌజ్ కానివ్వండి, ఈ మధ్య అన్ని ఇక్కడే ఇస్తున్నా అనమాట. ఎందుకంటే నాకు ఫిట్టింగ్ బాగా నచ్చింది and the finishing was like top notch ఉంటుంది అనమాట. ఎక్కడ చిన్న అడ్జస్ట్మెంట్ కానీ, ఒక తిత్తులు రావడం కానీ, లేకపోతే ఇట్లా బబ్ ఇట్లా బల్జ్ లాగా రావడం కానీ అస్సలు అట్లా రాదు. అండ్ మనం ఏ కాన్సెప్ట్ చెప్పినా సరే నేను ఎలా అయితే అనుకుంటానో అలాగే డెలివర్ చేస్తున్నారు అనమాట బ్లౌజులు. సో నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే మనం ఒక ఐడియా షేర్ చేసినప్పుడు సేమ్ అదే ఐడియాతో బ్లౌజ్ స్టిచ్ చేసి రావడం, బ్లౌజ్ అనే కాదు డ్రెస్ కానివ్వండి ఏదైనా. ఎందుకంటే ఇప్పుడు అంతా క్రియేటివ్ గా ఆలోచించడం, డిజైనర్ డ్రెస్సెస్ సొంతగా డిజైన్ చేసుకోవడం ఇట్లాంటివన్నీ చేస్తున్నాం కదా. సో దానికి టైలర్ మంచిగా సెట్ అవ్వాలన్నమాట. సో ఇక్కడ నాకు పర్ఫెక్ట్ గా సెట్ అయింది అని అనిపించి నేను ఎప్పుడు ఏ డిజైనర్ కాన్సెప్ట్ లో బ్లౌజ్ స్టిచ్ చేద్దాం అని అనుకున్నా సరే వీళ్ళ దగ్గరకు వచ్చేస్తున్నా అనమాట. నేను కావాలనుకుంటే వీళ్ళ నంబర్ కూడా నేను డిస్క్రిప్షన్ లో ఇస్తాను. మీకు ఏదైనా మంచి డిజైనర్ డ్రెస్ కావాలనుకున్నా ఏదున్నా సరే మీరు వాళ్ళని కాంటాక్ట్ చేయొచ్చు. మీ ఇన్పుట్స్ వాళ్ళకి ఇచ్చి మీరు మీరు మనం మనం మాట్లాడుకొని మంచిగా డిజైన్ చేయించుకోవచ్చు అనమాట. ఇక్కడ నాకున్న ఐడియాలన్నీ అక్కడ చెప్పేసి వాళ్ళ బుర్ర మొత్తం పాడు చేసి ఆ ఫోటోలు ఈ ఫోటోలు అన్నీ చూపించేసి ఇక్కడ ఇలా రావాలి అక్కడ అలా రావాలి అది ఇదని చెప్పి మొత్తం నాకున్న ఐడియాలన్నీ అక్కడ చెప్పేసా అనమాట. సో ఫైనల్ గా శారీ అండ్ బ్లౌజ్ కూడా రెడీ అయిపోయింది. ఎలా వచ్చిందో చూపిస్తాను ఉండండి. సో నా శారీ అయితే ఇదండి, మంచి రెన్ బ్లూకి రెడ్ కలర్ అనమాట. ఇలాగా మొత్తం లైన్స్ లాగా వచ్చి ఇలా బుటీస్ బుటీస్ లాగా వచ్చింది శారీ. ఇది పైన ఇలా చిన్న బార్డర్ వచ్చింది, కింద సైడ్ ఇలాగా పెద్ద బార్డర్ వచ్చింది అనమాట. ఇక్కడ కడి బార్డర్ లా వచ్చి పికాక్స్ లాగా వచ్చింది. శారీ అంతా అయితే ఇలా వచ్చింది కదా. సో దీంట్లో ఆ బ్లౌజ్ వేరేది ఇచ్చారు, అంటే ఈ రెండుటి కలర్ కాంబినేషన్ ఏదైతే ఉంటుందో అలా ఇచ్చారు. బట్ నాకు అది కుట్టించడం ఇష్టం లేదు. సో అందుకని విడిగా మెటీరియల్ తీసుకొని ఇలాగ స్టిచ్ చేయించా అనమాట. సో ఇది నేను కుట్టించిన బ్లౌజ్. సో ఇది రా సిల్క్ ఉంటుంది కదా మనకి, ఆ క్లాత్ తీసుకొని దానిపైన స్టిచ్ చేశాను. నేను సేమ్ ఈ శారీ ఇచ్చేసి ఆ కలర్ లోనే కావాలి అని అంటే వాళ్ళే ఇలాగా మెటీరియల్ తీసుకొచ్చి చేశారనమాట. దీనిలో ఉన్న బార్డర్ ని ఫ్రంట్ సైడ్ ఇక్కడ ఇలాగా అటాచ్ చేశారు, అటు ఇటు ఆర్చ్ లాగా. అండ్ హ్యాండ్ కేమో ఇలాగా చిన్న బార్డర్, పైన ఏదైతే బార్డర్ ఉందో అదే చిన్న బార్డర్ వేయించా. అండ్ ఇది బ్యాక్ సైడ్ నాకు భలే బాగా నచ్చింది. ఇదిగోండి బ్యాక్ సైడ్ ఇలా వచ్చింది అనమాట. సేమ్ పైన ఏదైతే మనకు బార్డర్ వచ్చిందో పైన అదే ఓన్లీ పికాక్ లైన్ ఏదైతే వచ్చిందో దాన్ని అటు ఇటు ఇలా వేసి మధ్యలో ఇలా బటన్స్ లాగా యాడ్ చేశారనమాట. ఇది బ్యాక్ సైడ్ వస్తుంది ఇలాగా. యాక్చువల్గా ఇక్కడ బ్యాక్ ఓపెన్ కూడా పెట్టుకోవచ్చు, బట్ బ్యాక్ ఓపెన్ కొంచెం కష్టం అవుతుంది అని చెప్పి నేను ఫ్రంట్ ఓపెనే పెట్టమన్నాను. సో ఇలాగా బ్యాక్ ఇలాగా ఈ బటన్స్ కూడా చూసారా, మంచిగా మనకి ఏదైతే జరీ వచ్చిందో దాంతోనే ఇలా బటన్స్ లాగా వేశారనమాట. అండ్ ఫినిషింగ్ కానీ స్టిచ్చింగ్ కానీ అంతా కూడా పర్ఫెక్ట్ గా వచ్చింది. సో వెనక ఇలాగా హై నెక్, ఫ్రంట్ మాత్రం కొంచెం ఇట్లాగా స్వీట్ హార్ట్ నెక్ లాగా వచ్చింది అనమాట. ఇదిగోండి ఇలా ఇలా స్వీట్ హార్ట్ నెక్ లాగా వస్తుంది ఫ్రంట్. ఈ బార్డర్ ఏమో ఇలా మన కడి బార్డర్ ఉంది కదా కింద సైడ్, దాన్ని ఇలాగా ఆర్చ్ లాగా వేశారు. సో that ఇది ఒక లైన్ లాగా ఇలా కనిపిస్తూ ఇలా ఉండింది. సో ఇదనమాట నేను స్టిచ్ చేయించుకున్న బ్లౌజ్ అండ్ నా శారీ. అండ్ ఈ పండక్కని ఈ లాంగ్ హారం ఒకటి తెప్పించుకున్నానండి. ఈ మధ్య కాలంలో హారం ఏమీ పర్చేస్ చేయలేదన్నమాట నేను. అండ్ ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది ఇలాగా గ్రీన్ బీడ్స్ తో వచ్చిన హారము. ఇది ఇలా ఫైవ్ లైన్స్ తో వచ్చింది, five six lines six lines వచ్చింది. ఇలా ఇలా పెండెంట్ ఉందని I mean ఇక్కడ ఇక్కడ ఇలాగా చిన్న ఆ ఇలా ఇచ్చారు. అండ్ మధ్యలో కొంచెం గోల్డ్ బాల్స్ లో వచ్చి కింద సైడ్ మొత్తం ఇట్లాగా హెవీగా వచ్చింది అన్నమాట. ఇక్కడ అంతా లక్ష్మీదేవులు, మధ్యలో కూడా లక్ష్మీదేవి, అటు ఇటు ఎలిఫెంట్స్, పీకాక్స్, కింద ఇలాగా పర్ల్స్ అండ్ గ్రీన్ బీడ్స్ ఇలా హ్యాంగ్ అవుతున్నట్టుగా. పెండెంట్ కూడా మంచి పెద్ద సైజ్ వచ్చింది అన్నమాట ఇలాగా. సో ఇలాంటి లాంగ్ హారం ఒకటి కావాలి నేను అనుకున్నాను. అఫ్ కోర్స్ వీటిలో చాలా ఎక్స్పెన్సివ్ లో కూడా ఉన్నాయి, but I wanted something in budget అనమాట. సో దీని ప్రైస్ అయితే నాకు థౌజండ్ నైన్టీ నైన్ పడిందండి, including shipping. Shipping free shipping అన్నారన్నమాట. So thousand ninety nine.
అండ్ దీనికి ఇయర్ రింగ్స్ కూడా బుట్టలు వచ్చినాయి అనమాట. ఇదిగోండి ఇలా లక్ష్మీదేవి వచ్చి కింద ఇలా బుట్టలు వచ్చి గ్రీన్ బీడ్స్ హ్యాంగ్ అవుతున్నాయి. సో ఈ గ్రీన్ బీడ్స్ హారం కావాలి నేను అనుకున్నాను, పర్ఫెక్ట్ గా ఇలా దొరికేసింది నాకు. అండ్ ప్రైస్ కూడా నాకు రీజనబుల్ అని అనిపించింది అనమాట, థౌజండ్ నైన్టీ నైన్ అని అంటే. ఇది SRS antique jewels అన్న ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి ఆర్డర్ చేసుకున్నానండి. మీరు కావాలనుకుంటే దాని లింక్ డిస్క్రిప్షన్ లో ఇస్తా, ఒకసారి చెక్ చేసేయండి ఈ ప్రోడక్ట్ లింక్. సో ఇలా ఒక లాంగ్ హారం తీసుకున్నాను అనమాట. ట్రెడిషనల్ శారీ కాబట్టి మంచి ట్రెడిషనల్ హారం అయితే బాగుంటుంది అని ఇలా తీసుకున్నాను. ఇంకా దీపావళి అంటేనే మనకి ఆఫీసుల్లో అన్నిటిలో గిఫ్ట్స్ అన్ని వస్తూ ఉంటాయి కదండి. అలాగే మాకు కూడా గిఫ్ట్స్ వచ్చినాయి అనమాట. ఒకటి పన్నా జ్యువెలర్స్ నుంచి వచ్చింది. అది రీసెంట్ గానే మేము మా ఫ్రెండ్ వాళ్ళు షాపింగ్ చేసాం అనమాట పన్నా జ్యువెలర్స్ లో. సో దీపావళికి గిఫ్ట్ హ్యాంపర్ పంపించారు. ఏదైనా గిఫ్ట్ హ్యాంపర్ రాగానే, గిఫ్ట్ హ్యాంపర్ అనే కాదు ఏ పార్సల్ వచ్చినా పిల్లలు ఎక్కువ ఎక్సైటింగ్ గా ఫీల్ అయిపోతుంటారు, ఏమొచ్చింది ఏమొచ్చింది నేను అనుకుంటూ. సో ఇక్కడ వాళ్ళు అదే ఓపెన్ చేసి చూస్తున్నారు అనమాట. దీపావళి విషెస్. అండ్ అలాగే ఇప్పుడు మనకి అక్టోబర్ మంత్ అంతా ఆఫర్ నడుస్తుంది కదండి, ఓల్డ్ గోల్డ్ ఎక్స్చేంజ్ మేళా అని చెప్పి. సో ఆఫర్ డీటెయిల్స్ అది ఉన్న కార్డ్ అయితే ఒకటి పెట్టారు. దీనిలో మన పాత గోల్డ్ ఎక్స్చేంజ్ చేస్తే మనకి టెన్ గ్రామ్స్ పైన థౌసండ్ రూపీస్ ఎక్స్ట్రా కూడా వస్తుంది అనమాట. అండ్ అలాగే ఆ గిఫ్ట్ హ్యాంపర్ లో మొత్తం పిల్లలకి ఇష్టమైనవి అనమాట, అన్ని వాళ్ళకి ఎక్సైటింగ్ గా ఫీల్ అయ్యేవన్నీ కూడాను. చీజ్ పాప్కార్న్, ఒక ఫ్యాంటా, బూందీ, ఇట్లా కొన్ని చిప్ పొటాటో చిప్స్, చాక్లెట్స్, ఇట్లాంటివన్నీ ఫుడ్ ఐటమ్స్ ఉన్న ఒక గిఫ్ట్ హ్యాంపర్ అనమాట. వేఫర్స్ ఇట్లాంటివన్నీ ఉన్నాయి. ఇంకా ఈ బాక్స్ ఇదిగోండి బాబు మీరే తీసుకెళ్ళండి అని చెప్పి వాళ్ళకే ఇచ్చేసా అనమాట. వాళ్ళిద్దరూ ఓ చిప్స్, ఓ బూందీ, ఓ చాక్లెట్ అనుకుంటూ వాళ్ళు ఓ ఎక్సైటింగ్ ఎక్సైటింగ్ గా చూస్తా ఉన్నారు ఏమేమి ఉన్నాయి ఇందులో అని చెప్పి. సో ఇది పీజీఐ నుంచి వచ్చిన గిఫ్ట్ హ్యాంపర్ అనమాట. నెక్స్ట్ ఇంకా మా వారికి కూడా వస్తుంది కదండి, ఒకటి ఆఫీస్ తరపు నుంచి వస్తుంది. అండ్ అలాగే హీస్ the branch head కాబట్టి ఆ పోస్ట్ కూడా ఒకటి వస్తుంది అనమాట. సో ఒక గిఫ్ట్ హ్యాంపర్ అయితే ఇది, which is brass coffee set అనమాట. మనకి ఫిల్టర్ కాఫీకి వస్తుంది చూడండి, ఆ ఫిల్టర్ కాఫీ వేసుకునేది. ఇందులోనేమో కాఫీ ఫిల్టర్ కాఫీ పౌడర్ ని ఇలా ప్యాక్ చేసి పెట్టారు చిన్న బాటిల్లో. మనకి ఇలా బ్రాస్ సెట్ వస్తుంది కదా అలాంటిది అనమాట. అండ్ అలాగే కాఫీ తాగాలంటే ఇలా తిరగమరగా పోసుకొని తాగుతారు చూడండి, అదే ఒక గ్లాస్ ఒక టంబ్లర్ లాగా ఇలా మనకి చెన్నై ఫిల్టర్ కాఫీ ఎలా చేసుకుంటాం అలాగా చేసుకొని తాగడానికి ఒక రెండు సెట్లు అవి. సెంటెడ్ క్యాండిల్స్ తోటి ఒక క్యాండిల్ లాంటిది లాంటిది ఒక ఫ్లవర్ లా ఉందన్నమాట. ఇది కూడా అంత గోల్డ్ కలర్ లో ఉంది. మొత్తం ఇలా కలర్ కలర్ క్యాండిల్స్ అన్ని ఇలా పెట్టి సెంటెడ్ క్యాండిల్స్ ఆల్రెడీ వాసన వచ్చేస్తుంది ఓపెన్ చేయడమే. ఇది ఒకటి పెట్టారు. అండ్ అలాగే ఫెరెరో రోషర్ చాక్లెట్స్ ఒకటి పెట్టారనమాట. ఇది ఒక గిఫ్ట్ హ్యాంపర్ ఆయనకు వచ్చిన దాంట్లో.
అండ్ ఇవన్నీ కూడా ఇలా ఒక బాస్కెట్ లో పెట్టారనమాట. ఇదంతా ఇట్లాగా స్ట్రాంగ్ గా ఉంది, మంచి సాలిడ్ గా ఉందన్నమాట. నేనే ఉ- ఉల్లిపాయలు పొటాటోలు వేసుకోవడానికి వాడుకోవచ్చు బొట్టనని అనుకున్నాను అవన్నీ తీసాక. అండ్ ఇది ఆఫీస్ నుంచి వచ్చిన గిఫ్ట్ హ్యాంపర్ అన్నమాట. అదే దీపావళి హ్యాంపర్. ఇందులో కాజు, బాదాం, పిస్తా అండ్ చాక్లెట్స్ అన్ని ఇలాగా ప్యాక్ చేసేసి ఒక బ్యూటిఫుల్ బాక్స్ లో అయితే పెట్టేసి ఇచ్చారు. మోస్ట్లీ దీపావళి అని అంటే డ్రై ఫ్రూట్స్, చాక్లెట్స్ ఇట్లాంటివి ఎక్కువ ఇస్తూ ఉంటారు. డ్రై ఫ్రూట్స్ అయితే ఇంకా మస్ట్ అండ్ should ఉంటాయి అనమాట. అండ్ వాటితో పాటు ఒక సిల్వర్ కాయిన్ కూడా ఇచ్చారనమాట. ఇలాగా లక్ష్మీదేవి ఉంది కదా, ఈ సిల్వర్ కాయిన్ కూడా వచ్చింది. ఆ మనకి ధనత్రయోదశి నాడు మంచిగా సిల్వర్ ఆర్ గోల్డ్ కొంటూ ఉంటాం కదా, అలాగా ఆఫీస్ నుంచి ఇలాగా కాయిన్ వచ్చింది అనమాట. ఆబ్వియస్లీ ఇప్పుడు సిల్వర్ ప్రైస్ బాగా పెరిగిపోయినాయి కాబట్టి I feel very happy. Oh wow, silver coin వచ్చిందా అని చెప్పి హ్యాపీ ఫీల్ అయ్యాను. యాక్చువల్గా ఎవ్రీ టైం దీపావళికి కూడా వాళ్ళు సిల్వర్ కాయినే ఇస్తారండి ఆఫీస్ వాళ్ళు. కాకపోతే ఇప్పుడు ఆ, మారిపోయినాయి కదా సినారియోస్, ఈసారి ఇస్తారో లేదో అని అనుకున్నాను, ప్రైజులు బాగా పెరిగిపోయినాయి కాబట్టి. బట్ స్టిల్ ఈ ఇయర్ కూడా ఇచ్చారు. మన నెక్స్ట్ ఇయర్కి సిల్వర్ కాయిన్ ఇస్తారా లేదా అన్నది మాత్రం ఒక పెద్ద క్వశ్చన్ మార్కే అనమాట. ఈ ఇయర్ మాత్రం వెండి కాయిన్ వచ్చేసింది. ఇంకా సాయంత్రానికి పిల్లలు ఇక్కడ లైటింగ్ అదంతా పెడుతున్నారనమాట. అంటే ఇంటికి మనం దీపావళి అనగానే రకరకాల లైట్లు అన్ని డెకరేషన్స్ ఇవన్నీ చేసుకుంటాం కదా, అవన్నీ ధనత్రయోదశి రోజు నుంచే స్టార్ట్ చేస్తాం కాబట్టి they were just waiting for me అనమాట. ఊరి నుంచి ఎప్పుడు వస్తాను, ఎప్పుడు చెప్తాను, ఎప్పుడు చేద్దాం అని చెప్పి. సో ఇంకా రా వచ్చిన తర్వాత సాయంత్రానికి ఇక్కడ అంతా డెకరేషన్ అదంతా స్టార్ట్ చేశారనమాట వాళ్ళే. అండ్ సాయంత్రానికి నాకు కొంచెం అడ్డొచ్చేసరికి నేను ఏది చేయలేకపోయాను. సో వాళ్ళే మొత్తం లైటింగ్ అంతా సెట్ చేశారు, ఇలాగా ఇలా పెడదాం అలా పెడదాం అని చెప్పి. పిల్లలు పెద్దగా అయిన తర్వాత కొంచెం ఆహా చేతికి అందారమ్మా అని అనిపించింది. వాళ్ళే మొత్తం బాల్కనీలో పెట్టారు, కారిడార్ గ్రిల్ కంతా పెట్టారు, విండోకి మెయిన్ డోర్ కి మొత్తం ఈ లైటింగ్ అంతా వాళ్ళే సెట్ చేశారు. మళ్ళీ అది ఒకటే ప్లగ్ పాయింట్ ఉండదు కదండి, ఎక్స్టెన్షన్ బాక్స్ తెచ్చుకొని దాని నుంచి కనెక్షన్లు పెట్టుకొని అంతా ఇలాగా సెట్ చేశారనమాట. భలే బా అనిపించింది. అండ్ అలాగే ప్రతి ధనత్రయోదశి నాడు ఏదో ఒకటి కొనుక్కుంటూ ఉంటాం. బట్ ఈసారి నాకు జ్యువెలరీ తీసుకోవడానికి అలా ఏం పాసిబుల్ కాలేదు, అందుకని ఒక చిన్న గోల్డ్ కాయిన్ అయితే తెప్పించుకున్నాను అనమాట. సో ఇది వన్ గ్రామ్, ఒక్క గ్రామ్ ఎంత తెలుసా అండి ప్రైస్ పద్నాలుగు వేలు. ఒక్క గ్రామ్ పద్నాలుగు వేలు పెట్టి కొన రోజులు వచ్చేసినాయి అని అనిపించింది. ఇదివరకు పద్నాలుగు గ్రాములు పద్నాలుగు వేలు కొన్నాం నా పెళ్ళప్పుడు, బట్ ఇప్పుడు ఒక్క గ్రాము పద్నాలుగు వేలు పెట్టి కొనుక్కున్నాను అనమాట. ఏదో ఒకటి చిన్నదన్నా కొనుక్కుంటూ ఉంటాం. సిల్వర్ ఎలాగో ఆఫీస్ తరపు నుంచి వస్తుంది కాబట్టి గోల్డ్ అయితే ఒక వన్ గ్రామ్ గోల్డ్ అయితే తీసుకున్నాను. సో ఇది ధనత్రయోదశికి తీస్ ఈసారి తీసుకున్న గోల్డ్ అనమాట. ఇంకా సాయంత్రానికి నాకు అడ్డొచ్చేయడం వల్ల నేను ఇంకా ఏ పూజ కానీ ఏమి చేయలేకపోయానండి. ఇంకా తీసుకున్న గోల్డ్ కాయిన్ని ఆ పిల్లలే దేవుడి దగ్గర పెట్టేశారు. ఇంకా సాయంత్రం పూజ, ధనత్రయోదశికి పూజ చేస్తాం కాబట్టి సాయంత్రం పూజ మా వారు చేసేసారు. ఇంకా మా వారు పిల్లలు కలిసి దీపాలు ఫస్ట్ దీపం అప్పుడే వెలిగిస్తాం అనమాట ధనత్రయోదశి నుంచి. ఇంకా ఎవ్రీడే మనం గుమ్మం దగ్గర తులసికోట దగ్గర కూడా దీపం పెట్టుకుంటూ ఉంటాం కదా, అంటే నెక్స్ట్ అంతా కార్తీక మాసం కదా. సో ధనత్రయోదశి రోజు నుంచి మేము స్టార్ట్ చేస్తాం అనమాట దీపం పెట్టడము. సో అలాగా ధనత్రయోదశి రోజున మొత్తానికి నేను చేయలేకపోయినా మా వారు పిల్లలు కలిసి మంచిగా ఇంట్లోనూ పూజ చేశారు. అండ్ అలాగే దీపాలు పెట్టి బయట కూడా దీపం అది పెట్టి ఇంకా ఇంట్లో ఆల్రెడీ అన్ని అరేంజ్మెంట్స్ చేసుకున్నాం అనమాట. పువ్వులు ఇలాంటివి అన్ని తెచ్చేసుకొని అన్ని అనుకున్నాం, కానీ అనుకోకుండా ఇలా అయిపోయేసరికి ఇంకా వాళ్ళే ఆ పువ్వులు వాళ్ళకి నచ్చినట్లుగా అలా అలా పెట్టి దీపం పెట్టి ఇంటి గుమ్మం దగ్గర తులసికోట దగ్గర దీపాలు పెట్టేశారు. ఇంట్లో కూడా పూజ చేసేసారు. ఇంక ఈవినింగ్ అయ్యి మొత్తం లైట్స్ అన్ని ఆన్ చేసేసరికి మొత్తం ఆ ఫెస్టివ్ లుక్ వచ్చేసినట్టు అనిపిస్తుంది కదండి. నేనేం చేయలేకపోయినా సరే నా పిల్లలు ఇంత మంచిగా చేశారా అని చెప్పి నాకు చాలా హ్యాపీగా అనిపించింది. వాళ్ళిద్దరిని చాలా మెచ్చుకున్నాం అనమాట. ఇంట్లో అందరం కూడా వీడియో కాల్లో కూడా మా మమ్మీ డాడీ వాళ్ళందరూ చూసి బాగా చేశారని వాళ్ళు మెచ్చుకున్నారు. So I felt very happy. కొంచెం బాధ అనిపించింది నేను చేయలేకపోయానేనని, బట్ స్టిల్ పిల్లలు చేసేసరికి చూసి చాలా చాలా సంతోషంగా అనిపించింది. నేను చేసుకున్న దానికన్నా వాళ్ళు చేసింది చూసి ఎక్కువ హ్యాపీగా ఫీల్ అయ్యాను. సో ఈ సంవత్సరం మా ధనత్రయోదశి ఇలా జరిగిందండి. మీరందరూ కూడా బాగా చేసుకున్నారని అనుకుంటున్నాను. That's it for today friends. See you all in another video. Till then take care and bye.